Welcome to J P News. Nellore జిల్లా రాపూరు మండలం ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ భవానీ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. శనివారం నాడు పదకొండు గంటలకు రాపూరు మండల ప్రభుత్వ అధికారులు, జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొని గత మూడు నెలలు చేసిన అభివృద్ధి పనులను గురించి మరియు ఇంకా ముందు జరగబోవు పనుల గురించి వివరించడం జరిగింది.
వాళ్ళ అకౌంట్లోనే ఉన్నాయి కానీ మనకి ఇవ్వట్లా, వాళ్ళు వాడుకోవట్లా.
ప్రజాప్రతినిధులు వారి పంచాయతీలోని ఉన్న సమస్యలను గురించి వివరించారు.
సుమారుగా ఐదున్నర లక్షల దాకా కరెంటు వాళ్ళ డిపార్ట్మెంట్లోనే పడింది.
ఆ సమస్యలను ప్రభుత్వ శాఖ అధికారులు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ భవానీ ప్రభుత్వ శాఖ అన్నిటిపైన రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీ నరసింహం, ఎంపీపీ కుమ్మరిగుంట ప్రసన్న, జడ్పీటీసీ ప్రసన్న, రాపూరు మండలం అన్ని పంచాయతీల సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత
శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని
ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్ర పరిశుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛమైన అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్కు స్వచ్ఛమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛమైన అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.